ఉచిత ఇసుక విధానాన్ని వెంటనే అమల్లోకి తీసుకురావాలని కోరుతూ నెల్లూరు రూరల్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం సరైన ఇసుక విధానం అవలంబించకపోవడంతో ఓటమి పాలైందని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇసుకను ఉచితంగా ఇస్తామని చెప్పినా నేటికి అమల్లోకి నోచుకోలేదని, కావున ప్రభుత్వం వెంటనే ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొండా ప్రసాద్, నెల్లూరు రూరల్ భవన నిర్మాణ కార్మిక సంఘం కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇసుక వెంటనే ఇవ్వాలి, ఉచిత వెంటనే ఇవ్వాలి, ఉచిత ఇసుక వెంటనే. సిగ్గో సిగ్గో, 3 నెలలుగా వస్తున్న ఇంతవరకు ఉచిత ఇసుక ఇవ్వాలి, ఉచితంగా ఇసుక వెంటనే ఇవ్వాలి. సిగ్గో సిగ్గో, ఉచితంగా ఇసుక.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. వెంటనే సిగ్గో సిగ్గో 3 నెలలైనా ఇంతవరకు ఇసుకను ఉచితంగా ఇవ్వకపోవడం.
నిర్మాణ కార్మికులందరూ కూడా 2 లక్షల మంది మన సంక్షేమ బోర్డు నమోదు చేసుకునే క్రమంలో లేబర్ ఆఫీసులో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు అనుసంధానం చేసుకొని, అట్లాగే మన 2019లో మన ఆధార్ కార్డు నమోదు చేసుకున్నప్పుడు 2 లక్షల మంది తేలేరు. అందులో ఈరోజు 2,30,000 మంది దాకా నమోదు చేసుకున్నటువంటి దాఖలు అవపడతా ఉండి, అంతేకాకుండా ఈరోజు గ్రామాల్లో ఎక్కువ మంది మన వ్యవసాయ కార్మికులంతా కూడా ఉపాధి లేక, పనులు లేక, వ్యవసాయం సక్రమంగా లేక బిల్డింగ్ రంగం కార్మికులుగా మారినందువల్ల సుమారు జిల్లాలో 3 లక్షల కార్మికులు ఈరోజు ఈ రంగాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తా ఉన్నారు. ఈ 3 లక్షల మంది కడుపు కొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
3 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు నిర్మాణ రంగంపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఉచితంగా ఇసుకను ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు కూడా ఆ ఇసుక పాలసీని ముందుకు తీసుకురాలేదు. ఈరోజు ప్రత్యేకంగా చూసినట్లయితే పనులు లేక భవన నిర్మాణ కార్మికులందరూ ఈదున పడ్డారు. వాళ్ళ కుటుంబాలు అలో రామచంద్రయ్య అని ఏడుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం నూతన ఇసుక పాలసీని ఉచితంగా ఇసుకను అందించాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉచితంగా వచ్చినటువంటి ప్రకృతి ద్వారా వచ్చినటువంటి ఇసుకని బేరాలు చేసి కోట్లాది రూపాయలు ఇతర రాష్ట్రాలకు తరలించి కార్మికుల యొక్క 44,000 లక్షల మంది కడుపు కొట్టి కార్మికులు ఉపాధి లేకుండా చేసినటువంటి ప్రభుత్వానికి గత ఎన్నికల్లో బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కార్మికులకి మేము అండగా ఉంటాం, ఉచితంగా ఇసుకేస్తాం, అందరికీ పనులు కల్పిస్తాం, మా ప్రజా పరిపాలన ప్రభుత్వం మాదని చెబుతూనే ఈరోజు ఇసుక మీద కోట్ల రూపాయలు వ్యాపారాలు చేసుకుంటూ ఈ యొక్క కార్మికులు కడుపు కొడతా ఉంటే ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. ఇప్పటికైనా భవన నిర్మాణ కార్మికులు కన్యార చేస్తే గత ప్రభుత్వం పట్టిన గతి మీకు కూడా పట్టద్దని చెప్పి ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం రూరల్ కమిటీగా హెచ్చరిస్తా ఉన్నాం.